Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel.
ఈ మధ్య పోవాలి మరి బండి తిరిగి ఆడ ఏడగాస్తారు.
మఠంపల్లి గ్రామంలో జరుగుతున్నటువంటి ఆరోపల్ల విభాగం అండి. ఈరోజు రెండవ రోజు. ఈ ఆరోపల్ల విభాగానికి వచ్చినటువంటి జత అండి ఇవి.
ఈ డబ్బులు తెంగ మరి వీళ్ళు
రెడబోతుల రామ్ గోపాల్ రెడ్డి గారు, రఘునాథపాలెం గ్రామం, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి ఆరుపల్లి గిత్తలు అండి ఇవి. ఈరోజు ఆరుపల్లి విభాగానికి వచ్చినటువంటి జత ఇవి.
చేసేది ఏంది ఆయన? రమ్మని ఎవరు ఏం వస్తాడో డీన్ వస్తాడో రమ్మను. ఎంఆర్ఓ కాడికి పోయి తెచ్చుకున్న తర్వాత ఏనా ఏంటంట? అల్లే తన్నర వాడు నా సుడివే తర్వాత చూద్దాం కానీ. రే అల్లే తన్నరే తర్వాత చూద్దాం నా దద్దులోజు వాడిని. వాడు ఎంఆర్ఓ కాడ తో తోపు కాడా వాడు వీడి అమ్మ. హలో పదకొండున్నరకి మరి మీ మేము ఎంఆర్ఓ.